యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం.
రామయ్య రామ తేజమా, తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగే నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై సౌఖ్యమై నడిపించు మమ్ము సైనిక సైనిక సమాజ సేవకా.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
తెదేప దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
రా ప్రజా యుద్ధమా రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనధేయమా స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతిపాదం. టీడీపీ they విజయం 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 విజయం. లోకేష్ లోకేష్.
స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సై అంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేషు, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, chandrababu పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
లోకేష్! లోకేష్!
మా చంద్రన్న తనయ స్వాగతం చిన్నయ, నీ అకుంఠపు దీక్ష అద్భుతం రావయా. మానిసి జీవితాలకు వెలుగు తెచ్చినావయ్యా. ఆ తారక రామయ్యలా ఇక వర్ధిల్లయ్యా.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం ప్రతిపాదం ప్రతిపాదం.
సామాన్య ప్రజల బ్రతుకులో చీకట్లు తరిమి వేయగా జన్మిస్తివా భువనేశ్వరమ్మకు జయమయ్య లోకేశుడా. లక్షలాది యువత గుండెలో కష్టాలు తుడిచివేయగా కదలి వస్తివా కార్యశూరుడా, వర్ధిల్లిక లోకేశుడా. తెలుగు గడ్డ జన ప్రభంజనం సునామయింది చంద్రన్నే కావాలని. నవ్యాంధ్ర మహిళల రక్తం తెగ మరుగుతుంది టీడీపీ రావాలని. ఐదు కోట్ల ప్రజల గొంతుకమై గర్జించుతున్న గళమ చరితకెక్కే నీ ఘనత ఓ యోధుడా. స్వార్థపరుల గుండెల్ని వణికించుతున్న గళమ ఉండవయ్యా మాతోనే యుగ పురుషుడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తుకు భరోసానిచ్చిందయ్యా యువ గళపు యాత్ర.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
లోకేష్. యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం.
రామయ్య రామ తేజమా తేజమా, చంద్రన్న గారి శౌర్యమా శౌర్యమా, నీ రాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగే నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై సౌఖ్యమై నడిపించు మమ్మ సైనిక సైనిక సమాజ సేవక.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం చంద్రన్నదే విజయం అదిగో జనహితం సకల జనుల సమ్మతం జై లోకేశని.
Hyderabad success is the entire ecosystem. బాబు గారు అందుకే ఆనాడు చాలా స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఒక ఉదాహరణ, అనంతపూర్కి ఆటోమోటివ్ ట్రస్ట్. సో కియా వల్ల మొత్తం ఎకో సిస్టమ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కానీ కొంచెం ఆ పాలసీస్ కొనసాగించుంటే ఇంకో మూడు నాలుగు కంపెనీలు వచ్చాయి, ఆటోమోటివ్ కంపెనీస్. అనంతపూర్ కియా ఒక్క సంస్థ వల్ల తలసరి ఆదాయం దాదాపు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు పెరిగిపోయింది. One of the lowest per capita income district became mid tier because of one company. చిత్తూరుకు వచ్చేగల కూడా మొత్తం ఎకో సిస్టమ్ తీసుకొచ్చాం. లిటరలీ సెల్ ఫోన్ తీసుకుంటే బాక్స్ నుంచి, కార్డ్బోర్డ్ బాక్స్ నుంచి manual, phone button, screen, battery, camera, అన్ని మాడ్యూల్స్ మేము చూసాం. ఆ మొత్తం ecosystem within one hundred kilometers తీసుకొస్తేనే success rate. As far as I T, it is a fact that thrust area will be Vizag. There is no second thought about it. But at the same time మీకు ఇక్కడ మంగళగిరికి వచ్చేగల, Amaravati is a second state, but మంగళగిరికి వచ్చేగల నేను ఆలోచించేది ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు, గోల్డ్ స్మిత్స్. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ శాతం పద్మశాలీలు మగ్గాల పైన లేరు, అందరూ స్వర్ణకారులు అయిపోయారు. దాదాపు ముప్పై వేల మంది ఆ వృత్తి పైన ఆధారపడుతున్నారు. ఎట్లయితే టా టాటాతో ఒప్పందం కుదుర్చుకుని తనేరాన్ని తీసుకొచ్చానో, I now want to bring all retail manufacturers of gold, అంటే జాయ్ ఆలుక్కాస్, తనిష్క్, వీళ్ళందరూ తీసుకొచ్చి ఒక గోల్డ్ ఎస్ఈజెడ్ చేద్దాం.
చేసి ఇక్కడ we want to completely create world class jewellery and fast fashion jewellery coming out of Mangalagiri. ఇప్పుడు మీకు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ తెలుసా?